సద్భవన్ అనే సంకల్పంతో ముఖ్యంగా పేరెంటింగ్ గైడ్, ఎందుకంటే మనకు అన్ని కోర్సులు ఉన్నాయి కానీ పేరెంటింగ్ కోర్స్ ఎక్కడ లేదు. ఎవరు వాళ్ళు వాళ్ళ అనుభవాల మీద పిల్లల్ని పెంచుతుంటారు. వాళ్ళ జీవిత అనుభవాలు, వాళ్ళను వాళ్ళ పెద్దలు ఎలా పెంచారు, అది పాజిటివ్గాను నెగిటివ్గాను రెండూ ఉండొచ్చు. కాబట్టి ఆ విధంగా ఉండే పేరెంటింగ్ అన్న కోర్స్ ఎక్కడా లేదు. అందుకని చార్లీ చాప్లిన్ గారు ఎప్పుడూ అంటూ ఉంటారు, there are no bad children, there are only bad parents అంటారు ఆయన ఎప్పుడు. కాబట్టి ఆయన అనడం ఏంటంటే, భగవంతుడు ఎప్పుడైనా ప్రత్యక్షమై ఏం కోరుకుంటారంటే, చార్లీ చాప్లిన్ ఏమిటంటే మళ్ళీ నా బాల్యాన్ని నాకు ఇవ్వండి అని అడుగుతారు. కాబట్టి బాల్యం అన్నది చాలా ముఖ్యం. కాబట్టి ఆ బాల్యాన్ని మనం ఏ విధంగా తీరుస్తున్నాం అన్న దాని మీద పేరెంటల్ రోల్ చాలా ముఖ్యం. కానీ ప్రస్తుత కాలంలో ఇద్దరు తల్లి తండ్రి పనిచేయడం వల్ల ఆ పిల్లల మీద కావాల్సినంత కాన్సన్ట్రేషన్ కానీ శ్రద్ధ కానీ తక్కువైపోతుంది. కాబట్టి వాళ్ళకు గనక ఈ విధంగా పేరెంటింగ్ గురించి, ఎందుకంటే పిల్లల్ని అర్థం చేసుకోవాలి. ఇప్పటి పిల్లల్లో ఎనర్జీ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ తినే తిండి కావచ్చు, వాళ్ళు ఎక్స్పోజర్ కావచ్చు, వీళ్ళ వల్ల వాళ్ళలో ఉన్న విషయాలని తల్లిదండ్రులు అర్థం చేసుకొని చెప్పాలి. చాలామందికి స్పెషల్ నీడ్స్ కూడా ఉంటాయి, అవి అర్థం చేసుకోలేరు చాలామంది. అంటే మా పిల్లలకు ఏదైనా స్పెషల్ నీడ్స్ ఉన్నాయని చెప్తే ఇంకా 2 ట్యూషన్లు ఎక్కువ పెడతారు ఈ మధ్యన, అది కూడా చాలా తప్పుగా జరుగుతుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా వాళ్ళకి అర్థం చేస్తూ చెబుతూ, రాధిక గారు ఈరోజు తీసుకుంటున్న ఈ కృషి, సద్భవన్ అన్న ఈ కృషి చక్కగా ముందుకు వెళ్ళాలని, మంచి పిల్లలు, మంచి సమాజానికి ఉపయోగపడే పౌరులుగా మనం మన పిల్లల్ని తయారు చేయాలన్న భావనలతో రాధిక గారు చేస్తున్న ఈ కృషికి అభినందనలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మీకు విజయం జరుగుతుంది, ఆ విధంగా మీరు చేస్తారని ఆశ.